ஹ்ரீமாத்திரய நம ஜெயகுதய நம ஓம் கங்கணபே நம யாசரபூதிஷு மாதப்பேணித நமஸை நமஸை நமஸ்த் மகா காலி நமோ நம க்ளீ கிருஷ்ணாய் ஸ்ரீ கிருஷ்ண பரபிரம்மணை பரஞ்சே நமோ நம ஓம் நமவய சிவா நமன்மா அருணாச்சலேஸ்வரா நமோ நம ஜெயகுதய நம ஐன் சரஸ்வத்தே நோன்ம வாக்தவியே நமோ நம மாத பித்திருஷிபோ நமோ நம యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అతిచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఏ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది వీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని వీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వేత మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలియక అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి గోచారీత అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా బృహస్పతి అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కర్కాటక రాసులో ప్రవేశం చేస్తున్న రాశ్యాధిపతి బృహస్పతి అంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకి అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారబోతున్నారు కావున ప్రధానంగా శనీశ్వరుడు యొక్క వీక్షణ అంతా కూడా ధనస్సు రాశి మీద పడుతుంది బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశి మీద పడుతుంది సప్తమ స్థానం మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నారని తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి సంచారం అంతా కూడా అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా స్థానంలో సంచారం చేస్తున్నారు కావున వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టమ స్థానంలో సంచారం అంతా కూడా విపరీత రాజ్యోగం అని ఆక ఆకస్మికంగా మీకంతా కూడా లాభాలు కలిగించడానికి రాజ్యయోగం ఇచ్చే విధంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శ్రమ అధికంగా ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారాలంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళు యాక్వా బిజినెస్ చేసే వాళ్ళు కానీ ప్రధానంగా చూసుకుంటే టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ ప్రధానంగా మల్టీ మీడియా రంగంలో వాళ్ళు కానీ మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రంగంలో వాళ్ళు ప్రధానంగా ఎవరైతే కనుక సినిమా సినీ యొక్క ఫీల్డ్ లో ఉండే వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉండే వాళ్ళంతా కూడా మీకంతా కూడా మంచి ఆఫర్స్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సినిమా రంగంలో ఉండే వాళ్ళకు కూడా ప్రతినిత్యం కూడా రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతుంటారు కావున ఈ ఫలితాలంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ నామస్మరణాన్ని ఆచరించండి దత్తాత్రేయ స్మరణ మాత్రమైన సంతుష్ట మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రావి మొక్కనంతా కూడా దేవాలయ మా ప్రాంగణంలో అంతా కూడా నాటుతూ ఉండడం దేవాలయ ప్రాంగణంలో ఎక్కడైతే రావి మొక్క లేదు రావి చెట్టు లేదు అక్కడ చూసుకొని దేవాలయ ప్రాంగణంలో ఆ దేవాలయంలో కమిటీ మెంబర్లు కానీ ఈ యొక్క అర్చకుని కానీ అక్కడ ప్రధాన అర్చకుని కానీ పర్మిషన్ తీసుకొని రావి మొక్కని నాటడం దాన్ని సంరక్షించడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందడానికి వంశాభివృద్ధికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఐదు మొక్కల్ని నాటడం ప్రధానంగా చూసుకుంటే రావి మొక్క కానీ ఔదంబర వృక్షం అనేది మేటి చెట్టు అయినా కానీ అరటి పిలక అరటి మొక్కనైనా కానీ ప్రధానంగా జమ్మి చెట్టు క్షమి వృక్షమైనా కానీ ఈ ఐదు మొక్కల్ని దేవాలయ ప్రాంగణంలో తరచు నాడుతూ ఉండాలి ఎవరైతే కనుక నాడుతూ ఉంటారో నాటడం వల్ల దాన్ని పెంచి పోషించడం వల్ల అంత కూడా మీకు మంచి ఫలితాలు పొందుతారు విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలు నివారణ అవుతాయి జ్ఞాత అజ్ఞాతకృత తెలిసి గాని తెలియకుండా గాని చేసుకున్న దుష్కర్మలంతా కూడా నివారణ అవుతుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేస్తూ ఉండాలి ఉలవలు శనగలు బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాత సేవ చేస్తూ ఉంటాయి కనుక ఈ నానబెట్టిన వస్తువులన్నీ కూడా పులవలు శనగలు గొబ్బర్లన్నీ కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది విపరీత రాజయోగానికి కారణమవుతారు రాష్ట్రాధిపతి అధిపతి ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ మాటకు సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి పదవిలు లభించడానికి సంఘంలో మంచి ఉన్నతమైన స్థాయిని కూడా అధిరోహించడానికి ఆస్కారం ఉంటుంది బిందు వినోదంలో పాల్గొంటారు ప్రధానంగా పుణ్య కార్యక్రమాల్లో యజ్ఞాధికారుతల్లో పాల్గొనడం కానీ పుణ్యక్షేత్ర దర్శనాల్లో పాల్గొనడం కానీ జరుగుతూ ఉంటుంది దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు తద్వారా మీకు అంతా కూడా లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క అంతా కూడా ప్రధానంగా మీకు అంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరణవరాత్రులు అంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క ఆశ్వేత మాస శుద్ధ పాఠ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ శరణవరాత్రుల్లో భాగంగా పాఠ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వేద మాస శుద్ధ పాడ్యం పాఠ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపతింధ్ర దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకరణతోటి సామూహిక యొక్క కుంకుమార్చన తోటి ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున గాయత్రి దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాంబర దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాయని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవీ నవరాత్రులు అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి మనకంతా కూడా చూసుకుంటే గనక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత చూద్ద పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మి దేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా దేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదవ తారీఖు మహాచండీ అవతారం షష్ఠీ తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వదేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదో తారీఖు రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వదేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వదేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షను లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలని చెప్పేసి చెప్పేసి పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వతి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తిది రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున మీరంతా కూడా పసుపు కొమ్మల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసు మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా నైశాసునర్దిని అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అక్రమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశుపు కొమ్మల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లె పొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం సహస్త్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ సహస్రనామాలతోటి పారాయణం చేసుకోవడం కుంకుమార్చనంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిది రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశామి తిది రోజున సాయంకాల వెలులో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్శలు అంతా కూడా ఆచరించడం శ్రవణ నక్షత్ర యుక్తంగా సమయంలో అంతా కూడా శమి అంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు శమి వృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారంటే కనుక గనక శమీవృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు ప్రధానంగా అంతా కూడా విజయ దశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట సాయంకాల వెలులో సంభవిస్తూ ఉంటుంది ఆ సమవంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తుంటాయి ఏ కార్యాన్ని మొదలు పెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది చరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తేదీ రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాముద్రికమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రతనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా మంగళహారతలంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా మహా నివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొనడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చే అనేది చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో కానీ మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన కుంకుమార్చన విధానం కానీ పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి జగన్మాత అనుగుణం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభలాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది శ్రీమాత